జీతాల పెంపు కోసం 9వ రోజు సినిమా షూటింగ్లు ఆపామన్నారు ఫెడరేషన్ అధ్యక్షుడు Anil Vallabhaneni. రేపు 3 గంటలకు ఫిలిం ఛాంబర్తో సమావేశం కానున్నట్లు తెలిపారు. అంతిమంగా అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. చిన్న నిర్మాతలు వర్కింగ్ కండిషన్స్ పై మాట్లాడతామంటున్న ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ వల్లభనేనితో లక్ష్మి ఫేస్ టు ఫేస్.
9 రోజుల పాటు కంటిన్యూగా జరిగిన సినీ కార్మికుల సమ్మె ఇక తుదికి చేరుకోబోతుంది అన్నట్లుగా మనకి ప్రస్తుతం సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. నిన్న ఇరు రాష్ట్రాల మంత్రులు కూడా ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయ్యి కొంతవరకు సాల్వ్ చేసే దిశగా మాట్లాడినట్లుగా తెలుస్తుంది. Film Federation President Anil Kumar మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. అనిల్ గారు, బేసికల్లీ చూస్తే నిన్న మినిస్టర్ని కలిశారు. ఆయన అయితే మీకు కొంచెం సీరియస్గానే బంద్ విరమించి పని చేస్తూనే మీ చర్చలు సఫలం చేసుకోమని చెప్పినట్లుగా తెలుస్తుంది. ఎంతవరకు కరెక్ట్?
అంటే వారు స్టార్టింగ్ చెప్పారండి, తర్వాత మా వర్షన్ వారికి పూర్తిగా తెలియదు కాబట్టి మా వర్షన్ అంతా కూడా చెప్పమని చెప్పారు. అందరితో మాట్లాడారు, కార్మికులు అందరితో కూడా వారు చాలా టైం ఇచ్చి మరి అసలు మీ కష్టం ఏంటో చెప్పండి, నాకు కూడా పూర్తిగా తెలియదు, మేము ఒక సైడే విన్నానని కూడా వారు చెప్పిన తర్వాత కార్మికులు అందరూ కూడా మాట్లాడారు. మేము నాయకులుగా మేము మాట్లాడాము, కార్మికులతో కూడా మాట్లాడిన తర్వాత వారు కూడా ఒక స్టాండ్ తీసుకున్నారు, తప్పనిసరిగా కార్మికులు న్యాయం జరగాలి, అట్లాగే మీకు ఛాంబర్ ఉంది కాబట్టి ఛాంబర్లో రేపు అంతా ఫైనల్ చేయండి, అందరు పెద్దలందరూ కలిసి ఒక కమిటీ చేసుకోండి, అటుపక్క ఇటుపక్క కమిటీ చేసుకొని ఫైనల్ చేయండి అని చెప్పారు. మేము దానికి అనుగుణంగా ఈరోజు ఫైనల్ అయింది అనుకున్నాము. కానీ ఈరోజు ఇంకా వారు కూడా ఛాంబర్ కూడా వారితో నిర్మాతలతో చర్చలు జరపాలి కాబట్టి వారు ఒకరోజు టైం అడిగారు. రేపు 2 గంటలకి 3 గంటలకి సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు కాబట్టి మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం.
అయితే సమస్యలు చెప్పిన తర్వాత మంత్రి గారి వర్షన్ కొంచెం చేంజ్ అయింది. ఆయనకు కూడా మా ఇష్యూస్ ఏంటో తెలిసాయన్నారు కదా. ముఖ్యంగా అందరికీ కనిపించేది ఈ 30% వేతనాలు పెంచండి అని అడుగుతున్నారు అనేదే కనిపిస్తుంది. మిగతా సమస్యలు ఏం ఎవరికీ కనిపించట్లేదు. మీ వైపు నుంచి ఎలాంటి సమస్యలు వివరించారు?
మా సైడ్ నుంచి అసలు సినిమా అంటే ఎన్ని గంటలు పనిచేస్తాము, ఎంత టైం ఉంటుంది, అసలు ఆ కష్టం ఏంటి అనేది మొత్తం కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. షూటింగ్ మేము అడిగేది 6 గంటల నుంచి 6 గంటల పనిచేస్తాం, కాల్ షీట్ తెలుసు, 12 గంటలకి వేతనం అని కూడా చెప్పాము. 12 గంటలు పనిచేస్తారా అన్నారు. 12 గంటలే కాదండి, 6ంటికి షూటింగ్ అంటే 4ంటికే లేచి వెళ్తామని కూడా చెప్పాము. మళ్ళీ 6, 6:30 షూటింగ్ పికప్ అయితే ఇంటికి వస్తుంది 9 అవుతుందని కూడా చెప్పాము. కాబట్టి వాళ్ళన్నీ కూడా అర్థం చేసుకున్న తర్వాత మీ కష్టంలో కూడా న్యాయం ఉంది, మేము అడిగేది కూడా డైలీ వేజెస్ వర్కర్స్కే కాబట్టి మేము ఇంకా మిగతా 11 యూనియన్ల గురించి మేము మాట్లాడలేదు కాబట్టి వారికి అర్థమైంది. వారు మొత్తం కూడా 24 యూనియన్లకే అనుకున్నారు, కానీ 11 యూనియన్ల గురించి కాదండి, ఇట్లా డైలీ వర్కర్స్ ఈ 14 యూనియన్లు అంటే ఇలా ఉంటాయి, ఒక్కొక్క శాఖ ఇది అని వాళ్ళకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వారు కూడా అర్థం చేసుకొని కార్మికులు న్యాయం జరగాల్సిందే, మీరు అడిగేదానికి న్యాయం ఉంది, ఒక ముగ్గురికి పెంచనటం తప్పు, వారి ముగ్గురు కూడా పెంచాలి అని వారు చెప్పి మాకు టైం ఇవ్వడం జరిగింది. లేకపోతే రేపే విధులకు హాజరు కావాలని అనుకున్నారు, కానీ మా వర్షన్ విన్న తర్వాత మంత్రి గారే మళ్ళీ మాకు ఆ టైం వారు తెప్పించడం జరిగింది. వాళ్ళని పెంచమని కూడా వారికి కొన్ని సూచనలు చేయడం జరిగింది.
అయితే రేపు 3 గంటలకి ఫిలిం ఛాంబర్లో మీటింగ్ ఉంటుంది కదా, సో ఈ మీటింగ్లో ప్రధానంగా మీరు ఇన్ని రోజులు వివరించిందే చెప్తారా, లేకపోతే ఏమైనా కొత్తగా పాయింట్లు ఏమైనా తీసుకున్నారా? నిర్మాతలు పెట్టే కండిషన్స్కి మీకు ఖచ్చితంగా ఓకేనా?
మేము ఆల్రెడీ గతంలో మాట్లాడిన కండిషన్లు అయితే మాత్రం మేము చెప్పడం జరిగింది. ఇంకా కొత్తగా ఏమైనా మరి ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు అనేది కూడా అక్కడ వచ్చే వారిని బట్టి ఉంటుంది కాబట్టి మరి ఎవరు ఎలా మాట్లాడతారు, ఎవరు కన్విన్స్ చేస్తారు అనేది చూసుకొని మేము కూడా మా యొక్క కార్మికులు అందరి పక్షాన మేము మాట్లాడాలి కాబట్టి మేము కార్మికుల యొక్క అందరి యొక్క ఆలోచనల్ని పరిగణలో తీసుకొని మేము ఏదైనా సరే రేపు డిసైడ్ చేస్తాం.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి అదే చిన్న నిర్మాతలు ఇక్కడ ఒక మాఫియా ఉంది, కార్డు ఉంటేనే పనిచేయాలి, కార్డు లేకపోతే ఎవరు కొత్త వాళ్ళు వచ్చి పనిచేయడానికి లేదు అని చెప్పి యూనియన్ సభ్యుల మీద చాలా విమర్శలు అనేవి చేశారు. ఇవి మీకు విన్నారా? వాటికి మీకు సమాధానం ఏంటి?
మాకు వాటి గురించి తెలియదండి. మా యూనియన్ సభ్యులు ఎప్పుడు కూడా ఆ మాటలే వద్దని మేము గతంలో కూడా చెప్పాము. రేపు అది ఏదైనా ఛాంబర్తో వచ్చి ఛాంబర్లో మాట్లాడాలి తప్ప బయట మీడియా ముందు మాట్లాడి అవమానపరచడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు వారు మమ్మల్ని వర్కర్స్ కాబట్టి మేము అట్లా మాట్లాడారు. అదే మేము మాట్లాడితే ఎలా ఉంటుంది, అది కంట్రోల్ కూడా ఉండదు. కానీ ఏదైనా ఛాంబర్ గౌరవించాలి, ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇక్కడ ఇవ్వాలి, ఛాంబర్లో పిలిచి మాట్లాడితే అటువంటి ఏదైనా నిజంగా నిర్మాతలకి ఒక ప్రొడక్షన్ యూనిట్స్లో కానీ ప్రొడక్షన్ యూనియన్స్ గురించి కానీ ఏదైనా కనుక ఇబ్బంది జరుగుతుందంటే మేము పరిష్కరిస్తామని చెప్పాము. మేము దాన్ని సిద్ధపడి మేము కట్టుబడే ఉన్నాం.
అయితే ఫ్లెక్సిబుల్ కాల్ షీట్ ఉండడం కరెక్ట్ కాదు, మాకు అవసరమైనప్పుడే మేము కాల్ షీట్ పెట్టుకుంటామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే మాకు ఒకవేళ ఇద్దరే వర్కర్స్ అవసరమైతే కావాలని చెప్పి యూనియన్ నిబంధనలు అని చెప్పి ఒక 6-7 మందిని పంపిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మేము 10 మంది అవసరం ఉంటే 10 మందే రావాలి, కానీ ఓ 100 మందిని పంపడం ఏంటి? వాళ్ళకి భోజనాల దగ్గర నుంచి అన్నీ మాకు ఖర్చే కష్ట కదా అని వాళ్ళు ఆ ప్రశ్న కూడా వేయడం జరిగింది.
అది నిన్న మరి మాట్లాడారని చెప్పి మాకు తెలిసింది. అసలు ఎందుకు మాట్లాడవలసి వచ్చింది ఏంటి అనేది కూడా రేపు ఛాంబర్లో రేపు చర్చల్లో అన్ని విషయాలు కూడా మాట్లాడతామండి.
అయితే కాల్ షీట్స్ అండ్ కార్డు గురించి ఏం చెప్తారు?
కాల్ షీట్లు అయితే మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. అది అందరికీ ఆమోదయోగ్యంగానే ఉండే కాల్ షీటే మేము చెప్పింది కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అని. ఇంకా అట్లా కాకుండా వాళ్ళు మరి వాళ్ళు already 9 to 9 call sheet అడిగారు. అది మేము ఒప్పుకోవట్లేదని ఆల్రెడీ గతంలో చెప్పాము. సరే, ఏదైనా మళ్ళీ రేపు ఎలా మాట్లాడతారు ఏంటి అనేది కూడా ఒక అంతిమంగా ఒక చర్చలు అన్నారు కాబట్టి ఆ చర్చల్లో మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.
రేపు మంత్రి గారు వచ్చే అవకాశం ఉంది, ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా మీకు? అలాగే దిల్ రాజు గారు ఎంతవరకు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది? ఎందుకంటే ఆయన ఎప్పుడు ఫస్ట్ డే ఒక్కరోజే చర్చలకు వచ్చారు, దాని తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా చర్చలకు రాలేదు. రేపు ఆయన నేతృత్వంలో మీటింగ్ జరుగుతుందా?
అది తెలియదండి. మరి అది ఛాంబర్ మాకు నిన్నైతే మాత్రం దిల్ రాజు గారు ఛాంబర్లోకి వచ్చి మాట్లాడతారు, ఛాంబర్ వాళ్ళతో అందరూ కలిసి ఒక కమిటీ చేసుకుని మాట్లాడతారని చెప్పారు. మరి ఈరోజు మరి వారు కూడా వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే నిన్న మంత్రి గారు చెప్పారు కాబట్టి ఛాంబరు అందరూ కలిసి కూర్చుంటారని మేము భావిస్తున్నాం.
ఇటు ఓ మెట్టు ఇటు నిర్మాతలు దిగొస్తున్నారు, అలాగే ఫిలిం ఫెడరేషన్ కూడా దిగొస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆమోదయోగ్యంగా ఇరు వర్గాలకి ఆమోదయోగ్యంగానే ఫిలిం ఛాంబర్ నిర్ణయం తీసుకుంటుంది అనుకుంటున్నామని అనిల్ చెప్తున్నారు. తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మాకు అనుకూలంగా ఉంటే, అలాగే ఇద్దరికీ అనుకూలంగా ఉన్నా కూడా మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పి అనిల్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో లక్ష్మి, V6 News, Hyderabad.